అందరికీ నమస్కారం అండి. 2025 జూలై 10 గురువారం రోజున ఆషాఢ పౌర్ణమి రాబోతుంది. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వారు ఖచ్చితంగా ఇలా చేయండి. 100% మీ కోరిక అయితే నెరవేరుతుంది. ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. ఇక ఈ జూలై మాసంలో ఆషాఢ మాసంలో పౌర్ణమి వస్తుంది. ఈ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజును వ్యాస మహర్షి మించిన రోజుగా కూడా భావిస్తారు. ఈ సంవత్సరం ఈ ఆషాఢ మాసం పౌర్ణమి తిథి ఈ జూలై 10వ తేదీన వచ్చింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆర్థిక ప్రయోజనాలు పొందడానికి ఈ రోజున ఎలాంటి చర్యలు పాటిస్తే ఫలవంతమైన ప్రయోజనాలను పొందుకోవచ్చో తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రోజున స్నానం చేయడం, దానం చేయడం చాలా ప్రయోజనకరంగా పరిగణించడం జరిగింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం జీవితంలో ఆనందం, అదృష్టం పొందాలంటే ఈరోజు తప్పనిసరిగా పూజించాలి. అటువంటి పరిస్థితులు ఆషాఢ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి మీరు కొన్ని ప్రత్యేక పరిహారాలైతే చేయాల్సి ఉంటుంది. ఈ చర్యలు చేయడం ద్వారా డబ్బు కొరత నుంచి, గృహ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఇక ఏ ఇంట్లో అయితే తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయో అటువంటి వారు ఈ ఆషాఢ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూర్తి ఆచారాలతో పూజించండి. పూజా సమయంలో విష్ణువుకు తెల్ల గంధపు తిలకం దిద్ది మీ ఇంట్లో శాంతి, ఆనందం కోసం ప్రార్థించండి. పౌర్ణమి రోజు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే గనక ఈ ఆషాఢ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ రోజున లక్ష్మీదేవికి మందార పువ్వులు, గులాబీ, కల్వ పువ్వుల వంటివి ఎర్రని పుష్పాలను సమర్పించండి. అలాగే బియ్యంతో చేసిన కీర్ను మౌనంగా అర్పించాలి. ఇక ఈ రోజున కనకధార స్తోత్రాన్ని కూడా పఠించాలి. ఇలా చేస్తే ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు సంపాదించి అన్ని సమస్యల నుంచి బయటపడతారనే ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఈ ఆషాఢ పౌర్ణమి రోజున గోమాతను పూజించాలి. లక్ష్మీదేవిగా భావించి 11 ఆవులు లేదా గోవు ఉన్న విగ్రహాలకు పసుపు రాసి పూజ చేయండి. తర్వాత లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీ చాలీసా పఠించండి. పూజ తర్వాత మీ గోవులని భద్రంగా ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల అధిక లాభం పొందే అవకాశాలున్నాయని లక్ష్మీదేవి సంతోషిస్తుందని విశ్వాసం. ఇక ఈ పౌర్ణమి రోజున ఇంట్లో సత్యనారాయణ కథ పఠనం చాలా శుభప్రదంగా పరిగణించడం జరుగుతుంది. ఇది ఇంటి నుంచి ప్రతికూలతలను తొలగిస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు ప్రబలుతాయని మత విశ్వాసం. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆషాఢ పౌర్ణమి రోజున ఇంట్లో సత్యనారాయణ కథను చదవడం, వినడం కూడా మీకు శుభప్రదం.